మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 21వ వచనం చదువుకుని వాక్యంలో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం నేర్చుకుందాం. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఈనాటి ప్రపంచాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఎన్నో భయంకరమైనటువంటి విషయాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. పాపము అధికమైపోతుంది. అనేక విషయాల్లో పాపం అనేది మనిషిని పరిపాలిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎవరైతే కీడు చేస్తారో ఆ కీడు వారిని వెంటాడుతుంది, తరుముతుంది అని చెప్తున్నాడు. ఎవరైతే మేలు చేస్తారో వారు వారి యొక్క ఆస్తిని వారి పిల్లలకు ఇస్తారు అని చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అని అంటే, ఒక మనిషి చేసిన పాపము తన యొక్క తరముల వారి మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది అని. ఒక మనిషి చేసేటటువంటి మేలు, ఆ మేలు యొక్క ప్రభావము వారి బిడ్డల తరం మీద కూడా ప్రభావం చూపిస్తుంది అని మనకు అర్థమవుతుంది. మేలు చేసినా కీడు చేసినా ఆ ప్రభావం అనేది వారి జీవితాల మీద, వారి పిల్లల పిల్లల జీవితాల మీద కూడా పడుతుంది అని ఈ వాక్యము తెలియపరుస్తూ ఉంది. ఎవరైతే కీడు చేస్తారో ఆ కీడు ఖచ్చితంగా వారిని తరుముతుంది అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈనాటి ప్రపంచాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతోమంది ఇతరుల జీవితాలలో కీడు చేసి పణంగా పెట్టి వారు బాగుపడాలి అని చూస్తూ ఉన్నారు. అది ఏమాత్రము కూడా క్షేమమైనటువంటి సంగతి కానే కాదు. మనిషికి ఉన్నటువంటి తెలివితేటల వలన, వారికి ఉన్నటువంటి సపోర్టు వలన, బలం బలగముల వలన కూడా మనుషులు అన్యాయానికి తెగబడుతూ ఇతరుల జీవితాలను ఇబ్బందుల పాలు చేస్తూ వారి నుంచి లాభం పొందుకోవాలని ఎంతో ఆశపడుతూ ఉన్నారు. ఇతరులకు కీడు చేయటం ద్వారా వారు మేలు పొందాలని కూడా ఆలోచన కలిగి ఉన్నారు. ఒక మనిషికి మేలు జరగాలి అని తాను ఉద్దేశించటం ఏమాత్రం కూడా చెడ్డది కాకపోయినప్పటికీ తనకు మేలు కలగాలి అనే ఉద్దేశంతో ఇతరులకు కీడు చేయాలి అని ఆలోచించటం, ఆ విధంగా పనులు చేయటం అనేది మహాభయంకరమైనటువంటి పాపము.
ఇలాంటి ఆలోచనలు కలిగిన వారు నేటి సమాజంలో, నాటి సమాజంలో కూడా మనుషులను సైతం హతమార్చడానికి ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. కారణం ఏంటి అని అంటే వారు బాగుపడాలి, వారు మేలు పొందుకోవాలి, వారు ఉన్నత స్థితిలోనికి రావాలి. ఈ ఆలోచన, ఈ దురాశల వలన మనిషి ఇతరులను కూడా ఏమాత్రము ఇబ్బంది పెట్టడానికి వెనకాడటం లేదు. ఎంత కీడు చేయాలి అని అనిపిస్తే అంత కీడు చేయటానికి కూడా ఏమాత్రము కూడా వెనకాడటం లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు చేసిన పాపము ఖచ్చితంగా నిన్ను తరుముతుంది అని. రాజైన నెబుకద్నెజరు దానియేలు గ్రంథంలో మనకి కనిపిస్తాడు. ఈయన తనకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహారాజు ఆ రోజుల్లో. అతడు తన ఇష్టానుసారంగా జీవించాడు. ఎంతగా తన ఇష్టానుసారంగా జీవించాడు అని అంటే, తన ఇష్టము వచ్చిన వాళ్ళని బ్రతకనిచ్చాడు, తనకు ఇష్టము లేని వాళ్ళని చంపేశాడు. ఆ విధంగా తన ఇష్టాయిష్టాలను నెరవేర్చుకుంటూ ఉన్నాడు. ఏదో తినడంలోనో, త్రాగటంలోనో, ఆనందించటంలోనో తన ఇష్టాయిష్టాలను నెరవేర్చుకోవడం కాదండి. ఇతరుల జీవితాలను బట్టి కూడా వారు బ్రతకాలా లేదా అనేదాన్ని బట్టి కూడా తన ఇష్టాయిష్టాలను నెరవేర్చుకుని ఉన్నాడు. కనుకనే ఇష్టము ఉన్న వాళ్ళని బ్రతకనిచ్చాడు, ఇష్టం లేని వాళ్ళని చంపేశాడు. దేవుడు దానియేలు ద్వారా ఒక హెచ్చరికని పంపించాడు. పద్ధతి మార్చుకోమని, మనసు మార్చుకొని మంచి జీవితాన్ని జీవించమని. ప్రభుత్వమైన, అధికారమైన, ఏ ఉన్నతమైన స్థాయి అయినా ఇచ్చేది దేవుడే. దాన్ని బట్టి అతిశయించకూడదు, దాన్ని బట్టి గర్వించకూడదు, దాన్ని బట్టి ఇతరులను హింసించకూడదు అని ప్రవక్త అయిన దానియేలు ద్వారా హెచ్చరికనిచ్చాడు. అయినప్పటికీ కూడా రాజైన నెబుకద్నెజరు ఏమాత్రము కూడా ఆ మాట వినలేదు. తన ఇష్టం వచ్చినట్టుగానే జీవించాడు. ఫలితంగా దేవుడు హెచ్చరించినటువంటి ఆ శిక్ష అతడు అనుభవించక తప్పలేదు. అదేవిధంగా దేవుడు ఏ మనిషినైనా సరే శిక్షించగలడు. పాపం చేస్తున్నవారు, దొంగతనం చేసేవారు కానీ, మానభంగాలు చేసేవారు కానీ, వ్యభిచారం చేసేవాళ్ళు కానీ, జారత్వం చేసేవాళ్ళు కానీ, వివిధ రకాల పాపాలు చేసేవారు కానీ, ఎవరైనా సరే వారు దేవుడు చూస్తున్నాడు అనే సంగతిని మర్చిపోకూడదు. వారు అనుకుంటారు, మేము చేసేదంతా సీక్రెట్గా చేస్తున్నాము, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు, ఎవరు పట్టుకోలేరు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళకి ఆలోచన వస్తుందో అప్పుడే వాళ్ళు మూర్ఖులుగాను తెలివి తక్కువ వారిగాను దిగజారిపోయారనే సంగతి గ్రహించుకోవాలి.
చేసిన పాపము ఖచ్చితంగా ఒకనాడు పండుతుంది. ఆ పండిన దినాన మనిషి అమాంతంగా కొట్టివేయబడినట్లుగా శిక్షకు గురి అవుతాడు. సమాజంలోనూ కుటుంబంలోనూ ప్రతి చోట కూడా మర్యాదను, గౌరవాన్ని పోగొట్టుకుంటాడు. ఒక మనిషిగా కాదు, హీనమైన పశువుగా పరిగణించబడతాడు, అసహించుకోబడతాడు. కనుక ఆ పాపం అనేది మనిషిని ఎప్పుడూ కూడా తరుముతూనే ఉంటుంది అనే విషయాన్ని గమనించుకోవాలి. అనేక పాపాలు చేసిన వారు, అనేక దుర్మార్గాలు, అనేక హత్యలు, అనేక కుంభకోణాలు చేసిన వారు ఒకటి రెండు సార్లు చేసిన తర్వాత వారికి ధైర్యం వస్తుంది, మమ్మల్ని ఎవరు ఏమనరు, ఎవరు ఏమి చేయరు అని. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకానొక సమయాన వారు చేసినటువంటి పనికి ఖచ్చితంగా ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. వారి వారి క్రియల చొప్పున వారికి జీతాన్ని ఇస్తాడు. ఈనాటి భారతదేశాన్ని కలచివేస్తున్నటువంటి ఆ జూనియర్ డాక్టర్ యొక్క హత్య మనం గమనించినట్లయితే చాలామంది ఆ హత్యకు వెనుక సూత్రధారులుగా ఉన్నారు అనే సంగతి బయటపడుతూ ఉంది. వీరందరూ కూడా ఆ హత్య చేసేటప్పుడు, ఆ హత్యకి ప్రణాళిక ఏర్పరచుకునేటప్పుడు వారు అనుకోలేదు మేము పట్టుబడతాము అని. వారు అనుకోలేదు ప్రపంచానికి ఈ యొక్క చీకటి కోణం తెలుస్తుంది అని. వారికి ఒకే మొండి ధైర్యం, వారికి ఒకే నీచమైనటువంటి ధైర్యము. ఆ ధైర్యం వలననే వారు ఆ అఘాయిత్యానికి ఒడిగట్టారు. ఆ ప్లాన్ వేసుకునేటప్పుడు కానీ, ఆ ప్లాన్ని అమలు పరిచేటప్పుడు కానీ, అనగా ఆమెను హత్య చేసేటప్పుడు కానీ ఏ ఒక్కరు కూడా ఇది బయటపడుతుంది అని అనుకోలే. ఎందుకంటే గతంలో వారు చేసినటువంటి అనేకమైనటువంటి దుశ్చర్యలు బయటికి రాలేదు. బయటికి వచ్చినా కానీ వారిని ఎవ్వరూ ఏమీ అనలేదు. కనుకనే వారంతా నీచమైనటువంటి విధానంలో ముందుకు వెళ్ళారు. ఆ యొక్క దుర్మార్గాన్ని చేయగలిగారు. మనిషి యొక్క ధైర్యము కొన్ని సందర్భాల్లో ఆ మనిషిని విచక్షణ కోల్పోయేలా, మంచి చెడుల గురించిన ఆలోచనను తీసివేసేలా చేస్తుంది లేదా తీసివేస్తుంది. కనుకనే మృగంలాగా లేకపోతే మానవత్వాన్ని మరచిపోయి ప్రవర్తిస్తూ ఉంటారు. వారు అనుకోలేదు, కానీ వారు అనుకోని రీతిగానే ఈ నిజాలన్నీ కూడా బట్టబయలవుతూ ఉంటాయి. ఇదే భయము ముందున్నట్లయితే వారు ఎంతో సేఫ్గా ఉండేవాళ్ళు, ఎంతో భద్రంగా ఉండేవాళ్ళు. కానీ ఆ భయం అనేది ఆ పాపము చేయటానికి ముందు ఏమాత్రం కూడా వారికి లేదు. కనుకనే ఈ భయంకరమైన పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్లాల్సి వచ్చింది. ఆ యొక్క నేరారోపణ రుజువు చేయబడిన తరువాత వారి పరిస్థితి ఏమవుతుందో, వారికి ఎంత కఠినమైన శిక్ష పడుతుందో, వారి కుటుంబ సభ్యులకు ఆ ప్రభావం ఎంత ఎక్కువగా ఉంటుంది అనేది మనకు కలుగుతున్నటువంటి ఒక ఆలోచన. కనుక పాపము చేసినటువంటి ప్రతి మనుష్యుడు చీకటిలో చేస్తున్నాడు అని అనుకుంటున్నాడు, కానీ దేవుడికి అంతా కూడా కనబడుతుంది అని మాత్రం అనుకోలేకపోతూ ఉన్నాడు. ఈ లోకంలో మనిషి చేసినటువంటి పాపాన్ని బట్టి శిక్షించబడవచ్చు, శిక్షించబడకపోవచ్చు. తనకున్నటువంటి తెలివితేటలను బట్టి, బలం బలగాన్ని బట్టి తను తప్పించుకోవచ్చు. కానీ ఒకరోజు దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట ప్రతి మనిషి కూడా నిల్చోవలసినటువంటి వారై ఉన్నారు. ఆనాడు ఖచ్చితంగా తీర్పు వెలువడుతుంది. ఆనాటి తీర్పును బట్టి మనిషి పాపాత్ముడుగా ఎంచబడినట్లయితే బహు భయంకరమైనటువంటి నరకానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దురాశలను, కోరికలను అదుపులో పెట్టుకొని మనిషి తృప్తి కలిగి జీవించగలిగినట్లయితే, తృప్తితో జీవించగలిగినట్లయితే ఎంతో నెమ్మది కలిగినటువంటి జీవితము ఆ వ్యక్తి సొంతమవుతుంది. దురాశలతో గనక, అత్యాశలతో గనక, పేరాశలతో గనక మనిషి ఉన్నట్లయితే ఆ ఆశలు ఖచ్చితంగా మనిషిని అఘాయిత్యాలు చేయడానికి పురిగొల్పుతాయి. తరువాత ఆ మనిషి శిక్షించబడటానికి కారణమవుతాయి. ఆ మనిషి యొక్క జీవితము నాశనం అవటానికి కారణమవుతాయి. కనుక దేవుడున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడనే సత్యాన్ని ఏమాత్రం కూడా పెడచెవిన పెట్టకుండా నీతిగా, ప్రేమ కలిగి పరిశుద్ధంగా జీవించమని దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాంటి జీవితం కొరకు మనమందరము కూడా ప్రార్థనలు చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.